హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలా చేశారంటే లక్ష్మీదేవి కటాక్షం కలిగి అఖండ రాజయోగం పడుతుంది. ఇంట్లో ధనం నిలవాలంటే వాస్తుశాస్త్రం, హిందూ ధార్మిక పద్ధతులు మరియు ఆచరణీయమైన ఆర్థిక నియమాలను పాటించడం ముఖ్యమని చెప్పవచ్చు. ధన ప్రాప్తి కోసం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కర్పూర హారతి ఇచ్చి అలాగే గోపూజ చేస్తే ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై తప్పకుండా ఉంటుంది. ప్రతి ధనోత్రయోదశి దీపావళికి ముందు వచ్చే రోజున కుబేరుడిని పూజిస్తే ధననాశనం ఉండదు. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి నెల ఆదాయంలో కొంత భాగాన్ని సేవింగ్స్కి కేటాయించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు చేయకూడదు. వ్యర్థ ఖర్చులకు పోకుండా పొదుపు, ఇన్వెస్ట్మెంట్ వైపు దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. శనివారం రోజున ధనం వృధా ఖర్చు చేయకుండా పేదవారికి సహాయం చేయడం మంచిది. శుభ ముహూర్తంలో సువర్ణ, బంగారం లేదా వెండి కొనడం శుభప్రదం. మంగళవారం మరియు శనివారం రోజున దానం చేయడం వల్ల దరిద్రం తొలగిపోతుంది. అల్లం, తులసి, ఎండు దొండకాయ వంటి వస్తువులను ఉచితంగా ఇవ్వకూడదు. ఇది ధన నష్టం కలిగిస్తుంది. ఇంట్లో చీపురు, ప్లాస్టిక్ వ్యర్థాలను రాత్రివేళ బయటకు వేయకూడదు. ఇంట్లో ధనం, బంగారం లాకర్ కానీ బీరువా కానీ దక్షిణ పడమర సౌత్ వెస్ట్ దిశలో ఉండాలి. రాత్రివేళ అన్నం వృధా చేయకూడదు. ఇది ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. ధనం నిలవాలంటే భగవంతుడి కృపతో పాటు పద్ధతిని బట్టి పొదుపు జీవితం కూడా ముఖ్యం. వాస్తుశాస్త్రం, ఆచరణీయమైన ఆర్థిక నియమాలు పాటించడం ముఖ్యమని గ్రహించాలి. ఈ నిబంధనలు పాటిస్తే సంపద పెరిగి స్థిరంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి దేవుడి మీద భారం వేయకుండా ఖర్చులు తగ్గించి సేవింగ్స్ చేసుకొని డబ్బుని పొదుపు చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.